చెప్పింది చెప్పినట్టుగా చేయనటువంటి వాడు చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడు అంటేనే మోసానికి మీనింగ్ అనేటువంటిది అడిగితే రాజకీయాల్లో చంద్రబాబు అనేటువంటిది కరెక్ట్గా చెప్పచ్చు. కార్మికుల పచ్చి వ్యతిరేకి చంద్రబాబు నాయుడు. ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటువంటి పద్ధతిలో 53 పెద్ద పెద్ద కంపెనీలన్నింటినీ కూడా మూసివేయగలిగినటువంటి ధైర్యస్తుడు, కార్మికులను అందరినీ కూడా రోడ్డు మీద పడేయగలిగినటువంటి ధైర్యస్తుడు చంద్రబాబు నాయుడు గారు. నవరత్నాలని చెప్పుకునేటువంటి ఆ ఫ్యాక్టరీలన్నింటినీ కూడా మూసివేయటం అనేటువంటి జరిగింది. దాని తర్వాత గతంలో ఆయన వచ్చినటువంటి సందర్భంలో కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన స్పష్టంగా ఒకటే చెప్పారు, నాయి బ్రాహ్మణులు వెళ్తే మీకు తోకలు కత్తిరిస్తాం, మీరు ఎక్కువగా డబ్బులు అడుగుతారా, కార్మికులందరినీ కూడా గందరగోళం చేశాడు. అది కాదు అనేటువంటి పద్ధతిలో కార్మికులు అనేటువంటి వాళ్ళని చేదరించుకునేటువంటి పద్ధతిలో తీసుకోవటం అనేటువంటి జరిగింది. నమ్మకానికి ప్రతీకగా కొంతమంది ఉంటే, కానీ నమ్మకానికి ఒమ్ము చేసేటువంటి మనిషిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. దానిలో భాగమే ఈ రోజున ఆటో డ్రైవర్లందరినీ కూడా సంక్షేమం కానీ వారిచ్చేటువంటి ఆర్థిక సహాయం చేస్తాననేటువంటి చెప్పేటువంటి క్రమంలో మోసం చేశాడు. యువగళం పేరు మీద యువకుడుగా బయలుదేరినటువంటి గరళాన్ని ప్రజానీకానికి పంచినటువంటి లోకేష్ గారు ఈ ఆటో డ్రైవర్ల గురించి ఏమన్నారండి? 15 లక్షల మంది ఉన్నారు ఆటో డ్రైవర్లు, 2,75,931 మందికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సహాయం 10,000 అందిస్తున్నారు, 15 లక్షలు ఉన్నారు అనేటువంటి చెప్పినటువంటి ఆయన ఈ కూటమి ప్రభుత్వంలో తందానా అంటే తానా అంటే తందానా అనేటువంటి పద్ధతిలో వీరు ఈ రోజున ఆ 15 లక్షల మందికి ఎందుకు ఇవ్వట్లేదు? 2,90,000 మందికి మాత్రమే పరిమితం ఎందుకు చేశావు? జగన్ గారు ధైర్యస్తుడు, మాట అంటే వెనక్కి తగ్గేటువంటి మనిషి కాదు. ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఆయన ఇచ్చినటువంటిది, ఆయన చేసిన ఫిట్నెస్ కోసం, ఇన్సూరెన్స్ కోసం, రిపేర్ల కోసం 10,000 ఇస్తున్నానని చెప్పడం జరిగింది. మచిలీపట్నంలో ఆటో డ్రైవర్ని పిలిచి మాట్లాడటం జరిగింది. ఏలూరు సభలోకి వెళ్ళి అనౌన్స్ చేయడం జరిగింది. అధికారం రాగానే వారందరికీ కూడా ఇవ్వటం అనేటువంటి జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి? ఇవాళ అధికారం వచ్చిన తర్వాత రెండో సంవత్సరంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటినీ అమలు చేస్తానని చెప్పి ఆరా కొరాగా మాత్రం 436 కోట్ల రూపాయలు మాత్రమే ఈ ఆటో డ్రైవర్కి ఇవ్వటానికి చూసిన. అసలు ఎంతమంది ఎంత ఇవ్వాలి? 2,250 కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి ఈ యొక్క అమౌంట్ని కుదించి తీసుకొచ్చి 80% మాత్రం ఎగ్గొట్టినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెప్తాడంట, మేము మేనిఫెస్టోలో కూడా పెట్టలేదండి, పెట్టకుండానే మేము అమలు చేస్తున్నామండి అన్నాడు. అంటే ప్రతి ఒక్కడు మాట్లాడతారు, ఆటో డ్రైవర్లను ఆదుకుంటాం, ఆటో డ్రైవర్లను చేస్తాం అనేటువంటి. ఇంకా ఓ మాట, అదివరకు పాదయాత్ర చేసినప్పుడు ఏమన్నాడు తెలుసండి చంద్రబాబు నాయుడు గారు? ఆటో డ్రైవర్ని పిలిచి, ఏంటి నువ్వు ఆటో డ్రైవర్వా, నీకు ఆటో కొనిపెడతాను, లారీ వాడిని ఆపి లారీ డ్రైవర్ని నీకు లారీ కొనిపెట్టే బాధ్యత నాది, రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళందరికీ అనేటువంటి చెప్పినటువంటి ఆయన ఈ రోజున ట్యాక్సీలకి, టిప్పర్లకి, లారీలకి అన్నిటికీ ఆ డ్రైవర్లందరికీ కూడా ఎగనామం పెట్టాడు, గుండు సున్నా పెట్టాడు అనేటువంటిది కూడా స్పష్టంగా కనపడతా ఉంది. వారు ఇచ్చేటువంటి దానిలో ఆటో డ్రైవర్కి గనక ఎవరైనా లోన్ తీసుకున్నట్లయితే ఆ లోన్కి సంబంధించి 5% సబ్సిడీ కూడా ఇస్తానని చెప్పాడు, తగ్గిస్తాననేటువంటి చెప్పడం జరిగింది. అవి ఎక్కడుంది? ఎక్కడా కూడా కనపడినటువంటి పరిస్థితిలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏంటిది ఈయన చేసేటువంటిది? రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి పద్ధతిలో ఆటో డ్రైవర్లని ఒక రకంగా ఉచిత బస్సు పెట్టారు, బాగానే ఉంది. ఆ బస్సు కూడా రెండో సంవత్సరంలో ప్రారంభించారు. ఉచిత బస్సు ఆడవాళ్ళకి అందరికీ అన్నాడు, తర్వాత కొంతమందికి అన్నారు, ఆ తర్వాత దీన్ని తీసుకొచ్చి అన్ని బస్సుల్లో కాదు 5 రకాల బస్సుల్లోనే అన్నారు. ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు, ఎక్కనటువంటి వాళ్ళు అయ్యో పాపం అనుకుంటూ ఇదేంట్రా కర్మ అనుకుంటూ పద్ధతి ఉన్నారు. దీన్ని పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ పూర్తి స్థాయిలో అన్యాయం అయిపోయాడు. అన్యాయం అయిపోయినప్పుడు ప్రభుత్వాలు ఆదుకోవాలి కదా, అనేక రకాలైనటువంటి పద్ధతులు ఆదుకోవాలి కదా. విద్యకు గానో వైద్యానికో లేకపోతే వారికి ఉండేటువంటి ఆటో కొనుక్కుంటానికో ఆర్థిక సహాయం అందజేయాలి. అది ఎక్కడా కూడా కనపట్ల. దానికి తోడు ఇచ్చేటువంటి దానిలో ఇచ్చినటువంటి దానిలో ఫైన్లు వేసేటువంటి క్రమం 3,600 రూపాయలు ఖర్చు పెట్టిందే ఫిట్నెస్ సర్టిఫికేట్ రాదండి. ఈ ప్రభుత్వంలో చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ఇవాళ దీనికి సంబంధించినంత వరకు కూడా 660 రూపాయలు పే చేయాలి. అంతకుముందు ఏం చేయాలి? ఫిట్నెస్ కోసం వెళ్ళంగానే 860 రూపాయలు చలానాకి పెట్టాలి. చలానా కట్టిన తర్వాత ఫెయిల్ కనుక అయినట్లయితే మరలా 660 రూపాయలు కట్టాలి. ఇక దానికి సంబంధించి లంచాలకి 3,500 రూపాయలు మొత్తం అయిపోయేటువంటి పద్ధతిలో మనం ఉన్నది. అందుకే చెప్తున్నాం, నువ్వు చెప్పావు కదా చంద్రబాబు నాయుడు గారు, జీవో నెంబర్ 21 నేను రద్దు చేస్తా, సెక్షన్ 601, 602కి సంబంధించినంత వరకు జీవిత ఖైదు అనేటువంటిది ఏదైతే ఉన్నదో వాటన్నిటినీ కూడా నేను తీసేస్తాను, హిట్ అండ్ రన్ కేసుల్లో కూడా వీటిని తీసేస్తాం అనేటువంటి చెప్పారు కదా. దానికి తోడు ఇవాళ ఎంత కార్మిక వ్యతిరేకి అనేటువంటిదంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న క్యాబినెట్లో ఒక నిర్ణయం చేస్తారు.
దేశవ్యాప్తంగా కార్మికుల్ని అణగదొక్కాలనేటువంటి ఉద్దేశంతో తీసుకునేటువంటి నిర్ణయంలో భాగంగానే 8 గంటల పనిదినాని కోసం అసూలు బాసినటువంటి అనేక మంది ప్రపంచవ్యాప్తంగా పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినాన్ని ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో లాలూచి అయిపోయి ఈ కూటమి ప్రభుత్వం 10 గంటల పనిదినాలు ఉంచాలనేటువంటి ఉద్దేశంతో తీర్మానాలు చేస్తున్నారంటే అర్థం ఏంటండి? వీళ్ళు కార్మిక వ్యతిరేకులు కాదా? కార్మిక వ్యతిరేక ప్రభుత్వం కాదా అనేటువంటి అడుగుతున్నాం. గతంలో నాయి బ్రాహ్మణుల తోకలు కత్తిరిస్తా అన్నావు, నిన్న కాక మొన్న వచ్చినటువంటి ఆప్కాబ్లో ఉండేటువంటి ఎంప్లాయీస్ని తీసేశావు. అది ఇంకొక ఆలోచన చేస్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. టెంపరీ వర్కర్లకి అదేవిధంగా అవుట్ సోర్సింగ్ కార్మికులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఇది ఎలా తీసేయాలి అనేటువంటిది చూడటం జరిగింది. ఫైబర్ నెట్లో కొంతమందిని వేల మందిని తీసేయటం జరిగింది. మనందరం కూడా చూస్తాను. నువ్వు ఈ రకంగా ఉద్యోగాలన్నింటినీ కోతపెట్టి కార్మికులందరినీ కూడా పక్కన నెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో నీ ఉద్దేశం ఏంటి? అంతా ప్రైవేటైజ్ చేసేయాలి. మెడికల్ కాలేజీ పాత ఎవరన్నా చిన్న చిన్న వాళ్ళు లేని వాళ్ళు మెడికల్ కాలేజీలో చదువుకుందాం అనుకునేటువంటి వారికి కూడా అవకాశం లేకుండా ప్రైవేటైజ్ చేసేటువంటి పద్ధతులు. అంటే ఈ ఆటో డ్రైవర్లు వీళ్ళందరికీ కూడా, ఈ పిల్లలందరూ కూడా ఎక్కడ చదువుకోవాలి అడుగుతున్నాం. ఈ చదువుకునేటువంటి క్రమంలో వాళ్ళందరికీ కూడా చదువులు కూడా చదువుకోనీయకుండా అలాగే ఉంచాలనేటువంటి ఉద్దేశంతో నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం ఇది సరైనటువంటి కాదన్నావు. జీవో 21 రద్దు చేయి, గ్రీన్ ట్యాక్స్ అనేటువంటిది దాన్ని రద్దు చేస్తా అన్నావుగా, ఎందుకు చేయలా? తగ్గిస్తావని అన్నావు, పోనీ ఎందుకు తగ్గించలా? ఇవన్నీ కూడా తీయనటువంటి పద్ధతిలో నువ్వు ఉన్నావు. అందుకే చెప్తున్నావు, ఇవాళ నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం సరైనటువంటిది కాదు. నీవు చెప్పినట్టుగా నీ కుమారుడు మంత్రి చెప్పిన పద్ధతిలో 15 లక్షల మంది ఆటో కార్మికులు, ఇతర కార్మికులు ఉండేటువంటి దీనికి సంబంధించినటువంటి డ్రైవర్లుగా ఉండేటువంటి వాళ్ళందరి యొక్క సంక్షేమాన్ని ఆలోచించేటువంటి పద్ధతిలో నీవు ఇమ్మీడియట్గా 2,250 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి అందరికీ ఇవ్వండి. ఆటో డ్రైవర్కి జగన్ గారు ఏం చెప్పారు? సొంత ఆటో ఉన్న వాళ్ళకి ఇస్తాన్నారు. నువ్వేం చెప్పావు? ఆటో డ్రైవర్లకి ఇస్తాను. ఆటో డ్రైవర్లకి ఇప్పుడు ఇస్తున్నావా? నువ్వు సొంత ఆటో ఉండేటువంటి వాళ్ళకి డ్రైవింగ్, అది కూడా డ్రైవింగ్ వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వటాన్ని చూస్తున్నావు. ఒక అడుగు ముందుకేసి నువ్వేం చేసావు? నువ్వు అదే చేసావు. పోనీ చేసినటువంటి క్రమంలో ప్రజానీకానికి అందుతుందా అంటే అవి కూడా అందనటువంటి పద్ధతిలో తీసుకొచ్చావు. ఇది సరైనది కాదు అనేటువంటి చెప్తున్నాం. లోకేష్ గారు నిన్న చూసాంగా, ఆటోలో ఎక్కి మహిళ డ్రైవింగ్ చేస్తుంటే మహిళా సాధికారతను సాధిస్తామని చెప్పినటువంటి ప్రగల్భాలు పలికేటువంటి వాళ్ళు బొక్కలు తొక్కలు అనేటువంటి మాటలు మాట్లాడేటువంటి ఈ లోకేష్ గారు ఈయన మనకు మంత్రిగా వచ్చారు. ఆడవాళ్ళ దగ్గర ప్రవర్తించాల్సిన విధానం కూడా తెలియనటువంటి పద్ధతిలో ఈయన మాట్లాడుతున్నారు అనేటువంటిది కూడా మనకు అర్థమవుతుంది అనేటువంటి చెప్పాలి. అందుకే చెప్తున్నాం, మేము ఈ రోజున ఉండేటువంటి పద్ధతిలో మాటిస్తే వెనక్కి అడుగు వేయనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, కార్మికుల పక్షపాతిగా ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్కన ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ద్వంద్వ వైఖరిని ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం అవలంబిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదే, కార్మికులతో కూర్చుంటారు, మాట్లాడతారు, వాళ్ళతో మెప్పించేటువంటి పద్ధతిలో తీసుకొస్తారు. జగన్ గారు ఉన్నంత వరకు కూడా ప్రైవేటైజేషన్కి ఏమాత్రం రాకపోతే కార్మికులను వంచేటువంటి పద్ధతిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ ఉక్కు ఫ్యాక్టరీని ఏదైతే విశాఖపట్నంలో ఉందో ప్రైవేటైజ్ చేయటం, దానికి ఒత్తాసు పలకటం, ఇక్కడ వాళ్ళేమోను ప్రైవేటైజ్ చేయమంటారా, కేంద్రంలో వాళ్ళు ప్రైవేటైజ్ అయిపోతుంది అనేటువంటి చెప్తారా? దీనిలో ద్వంద్వ వైఖరి ఉందా లేదా అంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు కప్పదాటు వైఖరి ఉందా లేదా అనేటువంటి కూడా కనపడతా ఉంది. అందుకే చెప్తున్నాం, మోసపూరితమైనటువంటి పద్ధతిలో కార్మిక వ్యతిరేకిగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆటో డ్రైవర్లందరినీ కూడా ఆదుకోవాలని చెప్తున్నాం. ఆటో డ్రైవర్లు ఉండేటువంటి వాళ్ళందరితో కూడా రేపు 15 కానీ 17 తారీఖు మధ్యలో పెద్ద ఎత్తున ఒక సదస్సు మేము ఏర్పాటు చేసుకోదలుచుకున్నాం. దీనిలో ప్రత్యక్ష కార్యాచరణకు కూడా వెళ్ళదలుచుకున్నాం. దీనికి సంబంధించినటువంటి ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటిది, రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి ఆటో కార్మిక సంఘాలన్నింటినీ కూడా ఒకే త్రాటి మీద తీసుకురావాలనేటువంటి కూడా కోరుకుంటూ, ఈ యొక్క ఆటో డ్రైవర్ బ్యాడ్జీ ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి నువ్వు ఇస్తాను, బ్యాడ్జీ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి కూడా ఈ సంక్షేమాన్ని అందించేంత వరకు కూడా పోరాటం సాగిస్తామని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఊబర్ లాంటి యాప్స్ ఆల్రెడీ ఉన్నాయి, మళ్ళీ సంక్షేమ బోర్డు లాంటివి తీసుకొస్తామని చెప్తున్నారు. అంటే అది కొత్తగా ప్రభుత్వం క్రియేట్ చేసినట్టుగా ప్రచారం చేస్తున్నారు. ఎలా చూడాలి?
ఊబర్ లాంటిది అంటే అది ప్రైవేట్ సంస్థ. గవర్నమెంట్ కనుక ఊబర్ లాంటిది కనుక యాప్ తీసుకొస్తే దానివల్ల దానికి సంబంధించినటువంటి చదువు రానటువంటి డ్రైవర్లు ఉంటారు, చాలామంది ఉంటారు, దాన్ని ఆపరేట్ చేసేటువంటి పద్ధతిలో ఉంటారు. ఆ క్రమంలో దీన్ని తీసుకువస్తామనేటువంటి చెప్పడంలో అర్థం లేదు. ఒకటి తీసుకొచ్చారనుకోండి, సక్సెస్ అయ్యే రేట్ ఎక్కడుంది? దీనికి మళ్ళీ ఎంప్లాయీస్ని పెట్టాలి, దానికి మళ్ళీ జీతాలు ఇవ్వాలి. తీసుకురమ్మని చూద్దాం, అది జరిగే పని కాదు, చేయలేడు. ప్రైవేట్ సంస్థలు మళ్ళీ దీన్ని ఒకళ్ళ మళ్ళీ ప్రైవేట్కి ఇస్తాడు. అక్కడి నుంచి ప్రైవేట్ దగ్గర ఏదైతే ఊబర్ లాంటిది అమౌంట్ కట్ చేస్తుండే, సపోజ్ 100 రూపాయలు ఛార్జ్ అయిందనుకోండి, 10% 10 రూపాయలు తీసేసుకునేటువంటి పద్ధతిలో ఆ ఊబర్ ఛార్జీకి కట్ చేస్తారు. కట్ చేసి ఈ వచ్చినటువంటి దానికంటే మళ్ళీ సంక్షేమానికి పెడతారంట. ఇది మళ్ళీ ప్రైవేటైజేషన్ చేయటానికి మాత్రమే వాడుకునేటువంటి పద్ధతిలో ఉంటుంది. దానిలో లైన్లో ఉండేటువంటిది అన్ని ఆటోలకి 1 by 1 1 by 1 చేసుకుంటూ వెళ్ళాలంటే తల ప్రాణం తోక్కొచ్చేటువంటి పద్ధతి ఉంటుంది. ఏరియా వైజ్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా చేయాలి. ఇది ఊబర్ లాంటి పద్ధతిలో కాకుండా ఏరియా వైజ్గా ఉండేటువంటి పద్ధతిలో చేస్తున్నట్లయితే, అది విజయవాడ ఉంది, విజయవాడ వరకు, విజయవాడలో కూడా 2-3 ప్రాంతాలుగా విడిగా తీసుకున్నట్లయితే ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళటానికి వీలు పడేటువంటి తీసుకోవాలి. కానీ దీన్ని తీసి మరలా ప్రైవేటైజ్ చేసేటువంటి పద్ధతి క్రమం కనుక తీసుకున్నట్లయితే ఇది సరైనటువంటి కాదని నాకున్నటువంటి అభిప్రాయం అండి. సంక్షేమ బోర్డు అంటారా? సంక్షేమ బోర్డు కావాలని అనేక సందర్భాలుగా మేము అడుగుతానే ఉన్నాం. దానికి విధి విధానాలను నిర్ణయించేటువంటి క్రమంలో ఆటో కార్మికులని దానిలో భాగస్థులు చేయండి. ఏదైతే లేబర్ కోడ్, లేబర్ సంఘాలు ఉన్నాయో ఆ సంఘాల్లో ఉండేటువంటి లేబర్ ఆఫీస్ దగ్గర కూర్చునేటువంటి అర్హత కలిగినటువంటి యూనియన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అర్హత కల్పించి మీ కమిటీలో కనుక పెట్టినట్లయితే మా సూచనలు కూడా ఇస్తాం. ఆ ప్రకారంగా కూడా చేసినట్లయితే సంక్షేమానికి సంబంధించినటువంటి ఉంటుంది. అందుకని బ్యాడ్జీ కలిగినటువంటి ప్రతి ఒక్కడికి న్యాయం చేస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. అదే పద్ధతిలో చేయమని కూడా మళ్ళీ కోరుతున్నామండి.
నకిలీ మద్యానికి సంబంధించి డెన్స్ బయటపడుతున్నాయి. మొదల చెరువులో ప్రత్యేక డెన్స్ కూడా బయటపడినటువంటి సిచ్యువేషన్ నకిలీ మద్యానికి సంబంధించి.
నకిలీ మద్యానికి సంబంధించింది పూర్తి బాధ్యత చంద్రబాబు నాయుడుదే, దానిలో డౌటే లేదు. రకరకాలైనటువంటి మోసాలు చూపించి ఈ రోజున ఏదో ఒక గిరిగీసి ఆ గిరిలో వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ నాయకుల్ని తీసుకురావాలని చూస్తున్నారు. ఆజ్యం పోసినటువంటిదే చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఓ పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికినటువంటి ఏది ఈ గంజాయికి సంబంధించి ఎందుకని ఇన్ని కేసులు పెట్టావు, ఎందుకని ఇన్నిసార్లు చేయటం జరిగింది, నీ హయాంలోనే పట్టుబడుతున్నటువంటి తయారీ కేంద్రాలు ఉన్నాయంటే ఇవాళ కూడా టీడీపీ హయాంలో టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ మద్యం తయారు చేస్తున్నారనేటువంటిది కనపడతా ఉంది. మద్యం తయారు చేసినటువంటి వాళ్ళు ఎవరెవరితో ఫోటోలు దిగినాయి అనేటువంటిది కూడా అన్నీ కూడా బయటకు వచ్చినాయి. అంటే దాని అర్థం ఏంటి? ఇండైరెక్ట్గా ఈ ప్రభుత్వం మరల మద్యానికి, చీప్ లిక్కర్కి ఆజ్యం పోసేటువంటి పద్ధతిలో తీసుకొస్తుందా కాదా, కనపడుతుందా లేదా? అందుకని వాటిపైన నువ్వు చర్యలు తీసుకున్నావు, ఏ రకమైన చర్యలు తీసుకున్నావు, దాని యొక్క డొంకంతా లాగితే మంత్రులు సైతం బయటకు వచ్చేటువంటి పద్ధతిలో ఉంటారు. వారు వెనకుండేటువంటి వాళ్ళందరూ కూడా బయటకుంటారు. ఏ చెరువులో దాగున్నా, ఏ కలువులో దాగున్నా వాళ్ళందరినీ బయటికి తీసుకురావడానికి వీలు పడుతుంది. సరైనటువంటి విచారణ, న్యాయ విచారణ చేస్తావా, లేకపోతే సిబిఐ, సిబిసిఐడియా, లేకపోతే సిబిఐతో ఎంక్వైరీ చేస్తే బ్రహ్మాండంగా బయటకు వస్తాయి. ఈ ఒక్క ఇన్సిడెంటే చాలు బయటికి రావటానికి అని కూడా నాకున్నటువంటి అభిప్రాయం. ఆ రకంగా చేయమని కూడా చెప్తున్నామండి, డిమాండ్ కూడా చేస్తాం కూడా.
సార్, ఈ సచివాలయ ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు, దానికి మీ పార్టీ ఏమైనా మద్దతు ఇస్తుందా?
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉద్యోగస్తులు అనేటువంటి ఉద్దేశంతో అంతకుముందు వాలంటీర్ 50 ఇళ్లకు మాత్రమే పరిమితమై వర్క్ చేసేటువంటిది ఉంటే, ఇవాళ ఈ సచివాలయ ఉద్యోగి ఒక్కొక్కడు 500 ఇళ్లకి తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పని భారం పెరిగిపోయింది, ఒత్తిడి పెరిగిపోయింది, అధికారుల యొక్క గందరగోళం సృష్టించేటువంటి పద్ధతి తీసుకొచ్చారు. అందుకే వాళ్ళు రేపు 10వ తారీఖు నుంచి జరిగేటువంటి ఉద్యమంలో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ అండగా నిలబడుతుంది. వారి ఉద్యమానికి మేము తోడ్పాటునిస్తాం. రేపు మాపు ప్రారంభించబోతున్నటువంటి వైద్యులకు సంబంధించినటువంటి ఉద్యమానికి మేము ఉంటాం. మేము ఒకటే చెప్తున్నాం, గత 5 సంవత్సరాల కాలంలో ఉద్యమాలు అక్కర్లా, ఊరేగింపులు అక్కర్లా, సంప్రదింపులతోనే సమస్యలు పరిష్కారం చేసుకుందామని అంటే విజయవాడ నగరం లాంటి చోట అలంకార్ దగ్గర ఏ రకమైనటువంటి ఉద్యమాలు లేవు. లాస్ట్ ఇయర్లో ఏదో కొద్దిగా గొప్ప చేయడం జరిగింది. కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి 2 నెలల్లోనే విద్యార్థులు సమ్మెబాట పట్టారు, మెడికల్ సమ్మెబాట పట్టారు, కార్మికులు సమ్మెబాట పట్టారు. ఇంతేకాదు, ఇక్కడ ఉండేటువంటి ఏదైతే అంగన్వాడీలు ఉన్నారో, ఆశా వర్కర్లు ఉన్నారో, వీళ్ళందరూ రోడ్డు మీదకి ఎందుకు రావాల్సి వస్తా ఉంది? నీవు చెప్పినటువంటి హామీలు నువ్వు అమలు చేయట్లేదు అనేటువంటి ఉద్దేశంతో ఉంది. అదే తరహాలో ఇవాళ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఏ రకంగా ఉద్యమానికి పూనుకుంటున్నారు అనేటువంటి కనబడుతుంది. దానికి మా మద్దతు కూడా కంపల్సరీగా ఉంటుందండి.